నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు వైసీపీకి గట్టి షాక్ ఇచ్చారా అంటే ఎస్ ఇచ్చారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న జలజీవన్ మిషన్ పథకం ప్రారంభించి మల్కాపురంలో ఈ పథకాన్ని స్టార్ట్ చేసి బహిరంగ సభ నిర్వహించారు. ఈ బహిరంగ సభలో Pawan Kalyan గారు కూటమి గురించి కామెంట్స్ చేస్తూనే వైసీపీని తీవ్రంగా హెచ్చరించారు. మరి నిన్న ఆయన మాట్లాడింది ఏంటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే, అసలు 2019 నుంచి 2024 వరకు కూడా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ 30 ఏళ్ళ వెనక్కే వెళ్ళిపోయిందంటూ అందరూ చెప్పుకుంటూ ఉంటారు. మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టాలి అంటే ఆంధ్రప్రదేశ్కు 15 ఏళ్ల పాటు సుస్థిర పాలన అందించాలి. సుస్థిర పాలన అందిస్తేనే ఆంధ్రప్రదేశ్ను గాడిలో పెట్టినట్టు అవుతుంది. మరి పోరాడే శక్తి నాకున్న అనుభవం లేదు. మరి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ఈ ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టాలంటే ఆయనతోనే సాధ్యం అంటూ ఆయన స్పష్టం చేయడం జరిగింది. మరి ఈ కామెంట్స్కి వైసీపీకి హెచ్చరికలు చేయడానికి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? మరి 2024 ఎన్నికల ముందు నుంచి కూడా వైసీపీ కూటమి మధ్య చిచ్చు పెట్టాలని చూస్తుంది. ఎందుకు అంటే మనం చూసాము, అటు జనసేన, ఇటు బీజేపీ, టీడీపీ మూడు అలయన్స్ అయిన తర్వాత నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, వైసీపీ కానివ్వండి, ఎలా అయినా సరే అంటే వీళ్ళు ముగ్గురు కలిశారు, మనకి గట్టి పోటీ ఇస్తున్నారు, సో కూటమిని ఇబ్బంది పెట్టాలి, ఇరకాటంలో పెట్టాలి అని చెప్పి ఎప్పుడూ కూడా మెయిన్ ఫోకస్ జనసేన పైన చేస్తూ ఉంటారు. కానీ ఎప్పటికప్పుడు Pawan Kalyan గారు వారికి స్ట్రాంగ్ కౌంటర్స్ ఇస్తూనే ఉంటారు. మరో 15 ఏళ్ల పాటు కూటమి అధికారంలో ఉంటుంది, కలిసే ఉంటాం, మేము సఖ్యతగా ఉన్నాము, సఖ్యతగా ఉండి ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్తాం, అభివృద్ధి చేస్తాం ఉంటామని ఆయన నిన్న జరిగినటువంటి సభలోనే కాదు, ఎప్పటి నుంచో కూడా కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఆయన చెప్తూనే ఉంటారు. మరి ఇందులో వైసీపీకి షాక్ ఇవ్వడం ఏంటి అనుకుంటున్నారా? నిన్న Pawan Kalyan గారు మాట్లాడుతూ, నాకు నా పార్టీ కన్నా కూటమి కన్నా ప్రజలే ముఖ్యం. సో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరచాలి అంటే 15 ఏళ్ల పాటు సుస్థిర పాలన అందించాలి ఆంధ్రప్రదేశ్కు. సో నాకు పోరాడే శక్తి ఉన్నప్పటికీ కూడా అనుభవం లేదు, అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారి అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ గాడిన పడుతుంది అంటూ స్పష్టం చేస్తూనే కొన్ని డైలాగులు కూడా Pawan Kalyan గారు చెప్పారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి రెంటపాళ్ల పర్యటనలో ఫ్లెక్సీలు అంతా కూడా గందరగోళం చేశారో, రప్ప రప్ప నరుకుతామంటూ వైసీపీ శ్రేణులు ఆ ఫ్లెక్సీలను చూపించారో, మరి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేశారో, దానిపైన కూడా Pawan Kalyan గారు స్పందించారు. మరి Pawan Kalyan గారు సినిమా డైలాగులు సినిమాలకే పరిమితం కావాలి, కానీ జనసంద్రంలోకి తీసుకొచ్చి మేము వాడతాము, మేము రప్ప రప్ప నరుకుతాము అంటే ఇక్కడ మీ తాటాకు చప్పళ్ళకి భయపడేది ఎవరూ లేదు అంటూనే మాస్ వార్నింగ్ ఇచ్చారు Pawan Kalyan గారు. ఇంకా చూసుకున్నట్లయితే మీరు 2029 అధికారంలోకి రావాలి కదా, మీరు అధికారంలోకి ఎలా వస్తారో మేము కూడా చూస్తామంటూ ఆయన స్పష్టం చేయడం జరిగింది. అదే కాకుండా ఆయన కొన్ని కామెంట్స్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. అవి ఏంటా అని చూసుకున్నట్లయితే 2019 నుంచి 2024 వరకు కూడా ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. భారీ మెజారిటీతో 151 సీట్లతో మీకు అధికారం ఇస్తే అధికారంలో ఉన్నప్పుడు కూడా ప్రజలను భయభ్రాంతులను చేసి మీరు 11కి పరిమితం అయ్యారు. మరి 11కి పరిమితమైన మీరు ఎప్పుడైనా సమీక్షించుకున్నారా అంటే లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మేము అధికారంలోకి వస్తాము, 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత రప్ప రప్ప నరుకుతామంటే మేము చూస్తూ ఊరుకుంటామా అన్న రేంజ్లో నిన్న Pawan Kalyan గారు అయితే మాట్లాడడం జరిగింది. ఆయన ఇలా మాట్లాడుతూనే వైసీపీకి వార్నింగ్ కూడా ఇచ్చారు. మీరు ఏ విధంగా 2029లోకి అధికారంలోకి వస్తారు, మేము కూడా చూస్తూ ఉంటాము, మీరు రారు అంటూ స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా మీరు గూండాగిరి, రౌడీయిజం చేస్తామంటే చూస్తూ ఊరుకునే లేదా అని కూడా చెప్పడం జరిగింది. మరి మొత్తానికి మరోసారి Pawan Kalyan గారు 15 ఏళ్ల పాటు కూటమి కలిసే ఉంటుంది, మేము సఖ్యతగానే ఉంటాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకొక కీలక విషయం ఏంటి అంటే ఆయన కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తా కూడా కూటమి నేతలకు, అటు జనసేన నాయకులకు కానివ్వండి, ఇటు టీడీపీ నాయకులకు కానివ్వండి, కొన్ని సూచనలు చేశారు. ఎప్పుడు కూడా మన చేతి వేళ్ళన్నీ కూడా సమానంగా ఉండవు, అన్ని వేళ్ళు మురిస్తేనే పిడికిలి అవుతుంది. సో మనం ఈ పిడికిలి విధంగా పోరాడాలి, ఆంధ్రప్రదేశ్ని ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధి పరంగా సంక్షేమ పరంగా ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి ఆయన కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి వైసీపీ ఏదైతే ఇప్పటికీ కూడా ప్రయత్నిస్తుందో కూటమి మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నిస్తుంది అంటూ కొందరు విశ్లేషిస్తూ ఉంటారు. మరి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కూటమి మరో 15 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇటు Pawan Kalyan గారు కానివ్వండి, అటు బీజేపీ కానివ్వండి, ముగ్గురు కలిసే ఉంటారని చెప్పి నిన్న Pawan Kalyan గారు మరోసారి స్పష్టం చేయడం జరిగింది. ఇక జలజీవన్ మిషన్ పథకం విషయానికి వస్తే నిన్న ఆయన ఈ పథకం ప్రారంభించి గత వైసీపీ హయాంలో అంటే 2019 నుంచి 2024 వరకు కూడా కేంద్రం నుంచి నిధులు వచ్చినప్పటికీ కూడా ఈ పథకానికి సంబంధించి 26,000 కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చినా కూడా దాన్ని సమర్థవంతంగా రాష్ట్రానికి తీసుకురాలేకపోయారు. కేవలం 4,000 కోట్ల రూపాయలు మాత్రమే తీసుకొచ్చి ఏవో పైప్ లైన్స్ వేసి వదిలేశారు, ఈ పథకాన్ని అస్తవ్యస్తం చేశారు. ఇప్పుడు ఆ విధంగా కాదు, ఇప్పుడు ఏకంగా 86,000 కోట్ల రూపాయల్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామని కూడా నిన్న Pawan Kalyan గారు స్పష్టం చేయడం జరిగింది. మరి మొత్తానికి 15 ఏళ్ల పాటు కూటమి సఖ్యతతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరుగుతుంది అని కూడా స్పష్టం చేయడం జరిగింది. ఇదండి ఈ రోజు అంశం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. కంటెంట్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వచ్చు. నమస్తే.